ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to KVSS Sarada Astro. మనం మన చుట్టూ ఉండే మానవ సంబంధాలు, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, తండ్రి, తాత, చాలా రిలేషన్స్ ఏవైతే ఉంటాయో, ఇది ఒక్కొక్క రిలేషన్ ఏర్పడడానికి నవగ్రహాలలో ఉండే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రిలేషన్ ఏర్పరుస్తుంది అనే విషయాన్ని తెలియజేస్తూ ఆ సిరీస్లో భాగంగా చాలా వీడియోస్ అనేవి చేసాం. ఈ రోజు ప్రత్యేకించి ఎవరిని మోసం చేస్తే రాహుగ్రహానికి సంబంధించి మన జాతకంలో దోషం ఏర్పడుతుంది, ఆ దోష నివృత్తి కోసం ఏం చెయ్యాలి, రాహుగ్రహ దోషం వల్ల మనకి జీవితంలో ఎదురయ్యే నష్టాలు ఏంటి అనే విషయాన్ని చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. ఏదో వ్యాపారం చేస్తున్నాము, ఎవరో తెలియని వ్యక్తి వస్తారు, అది షార్ట్ ఎక్స్పైరీ ఉందనుకోండి, వాళ్ళు ఎవరో మనకు తెలియదు కదా, ఇచ్చేద్దాంలే కొనుక్కొని వెళ్ళిపోతారు కదా అని చెప్పి మోసం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకుందాంలే, వాళ్ళు మనకు తెలియదు కదా, వాళ్ళు వచ్చి రేపు వెళ్ళిపోతారు, మళ్ళీ మన దగ్గరికి రారు కదా. ఏదైనా అడ్రస్ అడగడానికి వచ్చేటప్పుడు కూడా చాలా మంది ఏంటంటే ఇక్కడ కాదండి, ఆ ముందుకు వెళ్ళాలి, వెళ్ళి చుట్టూ తిరగాలి, దానికి 1000 అవుతుంది, 2000 అవుతుంది అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, మేము చూపిస్తామండి అని చెప్పి చేయకుండా వెళ్ళిపోవడం. అంటే తెలియదు కదా, మళ్ళీ మన దగ్గరికి రారు కదా, మనం మోసం చేసినా పర్వాలేదు అని తెలియని వ్యక్తుల్ని కనుక మనం మోసం చేసినట్లయితే ఖచ్చితంగా మన జాతకంలో రాహుగ్రహానికి సంబంధించి దోషాలు అనేవి ఏర్పడతాయి. ఈ రాహుగ్రహానికి సంబంధించి దోషాలు ఏర్పడితే ఏం జరుగుతుందండి? ఏమీ జరగదు, ఆ రోజు వచ్చే డబ్బులతో మేము బాగానే ఉన్నాం కదా అని అనుకోవచ్చు. కానీ దీర్ఘకాలిక వ్యాధులు అనేవి ఏర్పడతాయి. అంటే మనం తీసుకున్నది రూపాయి అయినా జీవితాంతం బోల్డ్ రకాల వ్యాధులకు గురవ్వాల్సి వస్తుంది. ఇంకో విచిత్రం ఏంటంటే రాహువు కారణంగా ఏర్పడే వ్యాధులు కూడా డాక్టర్లకు కూడా అంతు చిక్కవు. ఏదో మనకు లోపల జరుగుతున్నట్లు ఉంటుంది, డాక్టర్ గారు ఎంత డయాగ్నోసిస్ చేసినా మనకేమీ కనిపించదు. దీర్ఘకాలిక వ్యాధులు, అంతుపట్టని వ్యాధులు, ఇవన్నీ కూడా రాహుగ్రహ దోషం వల్ల ఏర్పడతాయి. కనుక ఎప్పుడూ తెలియని వ్యక్తుల్ని మోసం చేసే ప్రయత్నం అనేది చేయకండి. దీనితో పాటు జాతకంలో రాహు అనుకూలంగా లేకపోతే ఎక్కువగా యాక్సిడెంట్స్ జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు అలా ఎవరినైనా మోసం చేసినట్లుంటే తిరిగి మళ్ళీ వాళ్ళు మీకు కనిపించరు కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం లేదు కనుక మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కేజింపావు మినువులని అయ్యవారికి దానం ఇవ్వండి. శుక్రవారం నాడు ఉదయం 10:30 నుంచి 12 మధ్య కాలంలో రాహుకాలంలో అమ్మవారికి పూజ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada astro ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. KVSS Sharada astro Instagram పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మీకు జాతకవశాత్తు ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని గుర్తించాలి అనుకుంటే ఛానల్లో కనిపించే మన నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకోబడతాయి.